అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ఆరు నెలల్లోగా కొత్త పీఆర్సీ ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్. అలాగే ఐఆర్పై రాత్రికి రాత్రే మరో సంచలనం, ట్వెల్త్ పీఆర్సీ ప్రాసెస్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. హైకోర్టు ఉద్యోగులకు కొత్త పీఆర్సీ ప్రకటించాలని చెప్పేసి మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఏపీ హైకోర్టు ఎంప్లాయీస్ association ప్రతినిధులు ఈవేళ లేఖ అయితే రాయడం జరిగింది. జగన్ ప్రభుత్వం పీఆర్సీ కమిటీ వేసినా ఆ నివేదిక ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ ప్రభుత్వంలో పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి కొత్త పీఆర్సీని ప్రకటించాలని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. అదే సమయంలో ఐఆర్ని మధ్యంతర భృతిని మంజూరు చేయాలని తాము కోరుతున్నామని అనడం కూడా జరిగింది. మెడికల్ రీఎంబర్స్మెంట్ మొత్తాన్ని కూడా రెండు లక్షల నుంచి పది లక్షలకు పెంచేలా చూడాలని చెప్పేసి వీరందరూ కోరడం జరిగింది. హైకోర్టు విభజన సమయంలో తక్కువ వ్యవధిలో తెలంగాణ నుంచి ఉద్యోగులందరూ కూడా కుటుంబాలను విడిచిపెట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చారని తెలిపారు. వారికి తగిన వసతి కల్పించడంలో చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయన్నారు. హైకోర్టు ఉద్యోగులకు నామమాత్రపు చెల్లింపు ప్రాతిపదికన ఇంటి స్థలాలను కేటాయించడానికి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. రోజువారీ జీవన వ్యయంలో భారీ పెరుగుదల దృష్ట్యా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను వీలైనంత త్వరగా విడుదల చేయాలని అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. కాగా హైకోర్టు ఉద్యోగులు కొన్ని రోజుల క్రితం రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారండి. సో వినతిపత్రం కూడా అందజేశారు. వేతన సవరణ కమిషన్కి సంబంధించి పీఆర్సీని ఏర్పాటు చేసి ఆరు నెలల్లోగా కొత్త పీఆర్సీని అమలు చేయాలని కోరారు. ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, హైకోర్టు విజ్ఞప్తికి అనుగుణంగా అదనపు ఉద్యోగాలు మంజూరు చేయాలని కూడా కోరడం జరిగింది. సో కాబట్టి ఐఆర్ ఆరు నెలల్లోగా కొత్త పీఆర్సీ అమలు చేయడానికి సంబంధించి వీరందరూ కూడా డిమాండ్లు చేస్తున్నారు. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. సో ప్రభుత్వం దీనికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇది వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.